జ్యోతిర్మయుడగు దేవుని సంఘమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడగు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంఘమా, ఈ రోజున ఈ శుభ సమయమున దేవుని యొక్క దివ్యవాక్యమైన 66 పుస్తకాల బైబిల్ గ్రంథం నుండి ఒక ఉపదేశం. ఆ ఉపదేశము ఏమిటంటే స్థిరపరచుట అనేక సందేశాన్ని యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ జ్యోతిర్మయుడగు దేవుని నుండి ఆయన కుమారుడైన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు లేని స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాను. నాలో ఉంచిన ప్రతి మాట నీ పిల్లలకు చెప్తుండగా నన్ను నీ కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటున మరుగుపరిచి ఏదైతే వెలువడుచున్నదో ఆ మాటని బిడ్డలకు తండ్రి వారి హృదయంలో ఉంచుకొని వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే ఆత్మజ్ఞానాన్ని, వాటి ప్రకారంగా జీవించే గొప్ప నడవడికను మీరు స్థిరపరచమని మా ప్రభువును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజున మనం ఎంపిక చేసుకున్న వాక్య భాగము స్థిరపరచుట. స్థిరపరచుట, స్థిరపడు, స్థిరము, స్థిరంగా, ఈ అన్ని మాటలు కూడా ఒకే అర్థాన్ని ఇస్తున్నాయి. లేక నిబ్బరంగా, లేక దృఢంగా, లేక పదిలంగా, లేకుంటే పడిపోకుండా, లేకుంటే తొలగిపోకుండా అనేక మాటలు భావాలను ఇస్తున్నాయి. మరి వాక్యం ఏం తెలియజేస్తుంది? 9వ అధ్యాయం 8వ వచనంలో తన పరిశుద్ధ ఆలయంలో స్థిరంగా ఉండాలంటే దేవుడు మనల్ని స్థిరపరచాలి. నశించిపోకుండా ఉండాలంటే దేవుడు స్థిరపరచాలి. మన కళ్ళకు దేవుడు వెలిగివ్వాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నశించిపోకుండా ఆయన ఆలయంలో ఉండాలంటే దేవుని యొక్క కృప కావాలి. దేవుడు మనల్ని స్థిరపరచాలి. దేవా నా అడుగులను స్థిరపరచుము అని దావీదు మాట్లాడుతున్నాడు. మరి నీ యొక్క అడుగులు ఎటువైపు వెళ్తున్నాయి? సినిమా థియేటర్ల వైపు వెళ్తున్నాయా? పబ్బుల వైపు వెళ్తున్నాయా? క్లబ్బుల వైపు వెళ్తున్నాయా? వ్యభిచార కొంపల వైపు వెళ్తున్నాయా? దోపిడీ చేయడానికి వెళ్తున్నాయా? బ్రాండీ షాపులకు వెళ్తున్నాయా?
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని లోపల హృదయంలో ఉంచుకొని కూడా పాపపు క్రియలే చేస్తున్నారు ఈనాటి క్రైస్తవులు. సరే, అన్యులు చేస్తున్నారంటే వారికి వాక్యం తెలియదనుకుందాం. మరి క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తును అనుసరిస్తున్నామని చెప్పి కూడా సుఖభోగాల వైపు, పాపపు ఇచ్చల వైపు ఈనాటి క్రైస్తవం శరీర ఆచారాలను అనుసరిస్తుంది. మరి దేవుని యొక్క కట్టడల గురించి మనం నేర్చుకుంటున్నాం ఇంకా భవిష్యత్తులో. 90 అధ్యాయం 17వ వచనంలో, మా చేతి పనిని మాకు స్థిరపరచుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడే స్థిరపరచాలి. నీవు చాలా రాత్రి, చాలా ఉదయాన్నే నువ్వు లేచి, సూర్యుడు రాకముందే పడక మీద నుంచి లేచి ఏమైనా సంపాదించుకుందామని మన చేతుల కష్టార్జితాన్ని వెళ్ళి చాలా రాత్రి అయిన తర్వాత నువ్వు ఇంటికి వచ్చి నువ్వు కుటుంబ సభ్యులతోని భోజనం చేయిచుండుట కూడా వ్యర్థమే అని సొలొమోను గారు సెలవిస్తున్నాడు సామెతల గ్రంథంలో 127వ అధ్యాయంలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన చేతి పనిని దేవుడు స్థిరపరచాలి. మనము ఈ లోకంలో బ్రతికిన రోజులు మనం జీవంతో ఉండాలంటే ఈ పంచభూతాలన్నీ కూడా మనకు సహకరించాలి. పంచభూతాలను ఒక తల్లి గర్భంలో ఒక శిశువు ఏ విధంగానైతే ఎదుగుతున్నాడో, పంచభూతాలలో మనం కూడా ఒక శిశువులాగా ఉన్నాం. అవన్నీ కూడా దేవుని యొక్క దూతలు. అవన్నీ కూడా మనకు మేలులు చేస్తున్నాయి, మనకు ఆహారాన్ని ఇస్తున్నాయి, మనకు బట్టనిస్తున్నాయి, మనకు నీడనిస్తున్నాయి, మనకు క్షేమాన్ని ఇస్తున్నాయి, మనకు ఆరోగ్యాన్ని ఇస్తున్నాయి, మనకు బలాన్ని ఇస్తున్నాయి. ఇవన్నీ కూడా దేవుడు మనం పుట్టక ముందుకే మన కొరకు దేవుడు ఏర్పాటు చేశాడు అనే ఒక సంగతిని మర్చిపోతున్నావా? నీవు ఈ లోకంలో బ్రతకాలి అనంటే నువ్వు తిండి తినాలి. నువ్వు తిండి తినాలంటే ఎందుకు తినాలి? నీకు బలం రావాలి. బలం ఉంటే నువ్వు ఏ పనైనా చేయగలుగుతావు. నీకు ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం ఉంటేనే ఏ పనైనా చేయగలుగుతావు. కనుక నువ్వు తిండి తినాలంటే నీకు ఆహారం కావాలి. ఆహారం కావాలంటే నీకు బలం కావాలి. బలం ఉండడం ద్వారా దేవుడు నీకు ఉద్యోగం కూడా ఇవ్వాలి, ఏదైనా ఒక పనిని.
అదే నా చేతి పనిని నాకు స్థిరపరచుము అని దావీదు గారు మాట్లాడుతున్నాడు. దేవుడు స్థిరపరచాలి. ఈనాడు తల్లిదండ్రులు ఒక కుమారుణ్ణి కానీ ఒక కుమార్తెని కానీ కని పాలిచ్చి, ఆలించి, లాలించి, పాలించి దాదాపుగా ఒక 15, 18, 20, 22, 25 సంవత్సరాలు రాగానే అతన్ని కూడా ఆమెను కూడా ఒక కుటుంబం చేయాలని కుటుంబాన్ని చేస్తే వారి ద్వారా కూడా కుమారులు వస్తున్నారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ కుమారులు, ఆ కుమార్తెలు, వారి యొక్క కుమారులు, వారి యొక్క కుమార్తెలు, సంతానం రోజు రోజుకు అభివృద్ధి జరుగుతూ ఉన్నది. మరి ఆ కుటుంబాలన్నీ పోషించాలంటే వారికి పనులు కావాలి, వారికి ఉద్యోగాలు కావాలి. వారికి ఉద్యోగాలు, పనులు కావాలంటే వారికి మేధాశక్తి ఉండి ఏదైనా ఒక పనిలో వారికి నాణ్యత, అనుభవం ఉండాలి. కొంతమంది ఇంజనీర్లు గాను, కొంతమంది డాక్టర్లు గాను, కొంతమంది పరిశోధకులు గాను, కొంతమంది శరీరాన్ని నమ్ముకొని, కాయ కష్టాన్ని నమ్ముకొని బ్రతుకుతూ ఉన్నారు, పని చేసుకొని బ్రతుకుతున్నారు. దేవుడు ముఖ్యంగా వారికి ఆరోగ్యం ఇచ్చి, బలాన్ని ఇచ్చి, వారి పనిని, వారికి ఏదైనా పనిని చూపెడితేనే వారు ఆ పనిలో స్థిరంగా నిలబడి 10 రూపాయలు సంపాదించుకొని, ఆహారం కొని తెచ్చుకొని, వారు తిని తృప్తి పొంది వారు హాయిగా పడుకొని పొద్దున్నే లేచి మళ్ళీ పనిలోకి వెళ్ళాలంటే దేవుడు వారికి మంచి ఆరోగ్యం ఇవ్వాలి, మంచి బలాన్ని ఇవ్వాలి. దానితో పాటు వారి యొక్క చేతి పనిని దేవుడు ఆశీర్వదించాలి. అందుకని చెప్తున్నాడు సొలొమోను, ఉదయమే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పడుకొనుచు తమ ఆహారాన్ని భుజించుట కూడా వ్యర్థమే అని సెలవిస్తున్నాడు. అసలు నీకు ఆకలి కావాలంటే కూడా దేవుని యొక్క వరమే. నీకు ఆకలి అయితే ఆహారము దేవుడు నీ చేతుల ద్వారా నోట్లోకి వెళ్తుంది అని అంటే దేవుని యొక్క కృపయే, దేవుడు చేసిన మేలే. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన ఆ పనిని మన జీవితాన్ని కొనసాగించడానికి, ఈ లోకంలో బ్రతకడానికి కోటి విద్యలు కూటి కొరకే అన్నారు. కనుక ఏ పని చేసినా జానెడు పొట్ట కోసమే. మనం ఈ లోకంలో ఏం సంపాదించుకొని పోలేం, మన క్రియలు మన వెంట వెళ్తాయి. అది మాత్రం గుర్తించుకొని మనకు కలిగిన దాంట్లో తృప్తిపరచుకుంటూ దేవుణ్ణి మహిమపరచుకుంటూ యెహోవాయందు భయభక్తులు కలిగి జీవించడమే దేవుడు మనల్ని స్థిరపరిచినట్టు అని అర్థం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. దేవుడు మన యొక్క పనిని స్థిరపరచాలి.
దేవునికి మన మనసును, మన హృదయాన్ని ఇవ్వాలి. దేవుడు మనకు బ్రతకడానికి ఉద్యోగాన్ని ఇస్తాడు, ఆ ఉద్యోగాన్ని దీవిస్తాడు. ఆరోగ్య విషయంలో కానీ, మన అవసరాల విషయంలో కానీ, అన్ని విషయాలలో దేవుడు తోడ్పాటుగా ఉండి ఆయన యొక్క హస్తంలో మిమ్మల్ని భద్రపరిచి మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు అనే యొక్క విషయాన్ని గుర్తెరగాలని ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. 119వ అధ్యాయం 3వ వచనము, దేవా యెహోవా నీ కట్టడలను అనుసరించినట్టు నేర్పుము అని మాట్లాడుతున్నాడు దావీదు గారు. నీ కట్టడ, దేవుడు కట్టడలను నియమించాడు. ఆకాశానికి ఒక కట్టడ, ఒక గ్రహానికి ఒక కట్టడ, ఒక నక్షత్ర మండలానికి ఒక కట్టడ, ఒక సముద్రానికి ఒక కట్టడ, ఒక నదికి ఒక కట్టడ, నీకు నాకు కూడా ఒక కట్టడ. ధర్మశాస్త్రం అనే ఒక కట్టడ మీ కింద ఇజ్రాయేల్ ఉంచాడు. ఇప్పుడు యేసుక్రీస్తు మాటలు అనే ఒక కట్టడ మన ముందు ఉంచాడు. ప్రియమైన కట్టడ లేకుంటే ఒక ఎద్దు, ఒక ఆవు ఒక పొలంలో పచ్చని తోట ఉంటే ఆ యొక్క వాటిని యజమానుడు విడిచిపెట్టినట్టు ఏది ఉంటే, దానికి కంచె లేనట్టు ఏది ఉంటే ఆ పొలంలోనికి వెళ్ళుద్ది. ఆ బర్రె కానీ, ఎద్దు కానీ, ఆవు కానీ, మేక కానీ, గొర్రె కానీ. అయితే దానికి బుద్ధి జ్ఞానములు లేవు గనక తన యజమానుడు ఎవరైతే ఉన్నాడో దాన్ని కట్టేసి ఉంచాలి. లేకుంటే ఎటు వెళ్ళినా తన వెంబడి తీసుకొని వెళ్ళాలి. దానికి తాడు కట్టి ఉంచాలి. కట్టడా. మనకు కూడా మనము మంచి కానీ చెడు కానీ చేసే మన ముందటనే మంచి చెడు దేవుడు పెట్టాడు. నువ్వు మంచిని చేస్తే దేవునికి అనుకూలంగా బ్రతుకుతావు, చెడుని చేస్తే దేవుని నుంచి దూరం అవుతావు. కయీను లాంటి స్వభావం కలిగిన వాడు అవుతావు, యూదా ఇస్కరియోతులాగా అవుతావు, లేకుంటే నెబుకద్నెజర్ లాగా అవుతావు. కనుక మంచి చెడు, ఒకవేళ మంచి జీవించినట్టు ఉంటే యోసేపు అనే ఒక వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి అన్యుల దేశమైన ఐగుప్తు దేశంలో ఉన్న అక్కడ కూడా ఏ పాపం చేయకుండా బ్రతికాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా అనేకమైన పాపుల మధ్యలో నివసించిన పాపాన్ని అంటించుకోకుండా పరిశుద్ధంగా జీవించాడు కనుక దేవుని చేత గొప్ప చేయబడ్డాడు. మరి నీవు నేను కూడా ఆ విధంగానే ఉండాలి. ఒక పరిశుద్ధంతో స్నేహితం చేసిన యూదా ఇస్కరియోతు లోకంలో కలిసిపోయాడు, భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోయాడు. పాపపు హృదయం కలిగి లోకానుసారంగా జీవించి ఆ వచ్చిన డబ్బుతో ఎంతో సుఖిద్దామనుకున్నాడు, తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు, నరకానికి వెళ్ళాడు. ఏమైనా లాభమా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి అర్థం చేసుకోండి. కట్టడ దేవుడు పెట్టాడు, ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు యూదులకు.
మనకైతే యేసుక్రీస్తు ప్రభు ద్వారా అనేకమైన విషయాలు తెలియజేశాడు. తండ్రిని దేవుని ఏ విధంగా మహిమపరచాలి అని అంటే అనేకమైన మాటలు తెలియజేశాడు యేసుక్రీస్తు ప్రభు. ఆ యేసుక్రీస్తు ప్రభు మాటల ప్రకారంగా నీవు నేను జీవిస్తే మనల్ని కూడా దేవుడు యేసుక్రీస్తు ఉండే స్థలంలో నిత్యరాజ్యంలో మనకు కూడా అవకాశం ఇస్తానని అంటున్నాడు. కనుక వెలుగు చీకటి ఏ విధంగా ఉందో, నీతి అన్యాయం ఎట్లయితే ఉందో, పవిత్రత అపవిత్రత ఏ విధంగానైతే ఉందో, నిత్య జీవము లేకుంటే పాతాళము లేకుంటే నరకం అలాగే ఉన్నాయి. నరకం అంటే ఏమిటో కాదు కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఎప్పటికి కూడా చిగిరిచ్చే చెట్టుగా పచ్చగా నిత్య జీవంలో దేవునితో ఉండే గొప్ప ఏదేనిలో ఉండే అవకాశం లేదు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. ఆదాము పాపం చేశాడు, దానివల్ల మరణం వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు పాపం చేయలేదు, ఫలితంగా ఆయనకు నిత్య జీవం వచ్చింది. ఆ విధంగానే మంచి చెడు మన ముందే ఉంచాడు. దేన్ని స్వీకరిస్తావా, దేని చేత ఆకర్షించబడతావా, అదే నీ హృదయంలో ఉన్నదాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. కనుక నీ నోటి మాటలు కృపాసహితంగా ఉండాలి అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. సామెతల గ్రంథము 16వ అధ్యాయం 9వ వచనంలో, ఒకడు తాను చేయబోన్నది తమ హృదయంలో యోచించుకొనును. ఏదైనా ఒక పని చేయాలన్నా, ఏదైనా మాట్లాడాలన్నా, ఏదైనా ఉపదేశించాలన్నా తమ హృదయంలో దాని గురించి ఆలోచన చేసుకొని ఉంటారు. ఉదాహరణకు ఏదైనా ప్రయాణం చేయాలన్నా, ఉదాహరణకు ఏదైనా వస్తువు తయారు చేయాలన్నా, లేకుంటే ఎవరితోనైనా మాట్లాడాలన్నా, లేకుంటే దేనికైనా సిద్ధపాటు జరగాలన్నా తమ హృదయంలో ఏదో ఒక ఆలోచన కలిగి ఉంటారు. దాని ప్రకారంగానే నోరు మాట్లాడుద్ది, దాని ప్రకారంగానే ఆలోచన చేస్తారు. దేవుడు కట్టడలను నియమించాడు కదా, ఆ కట్టడలు దేవుని నుంచి దూరం కాకుండా చేసే ఆ కట్టడలు, దేవుని యొక్క ఆజ్ఞలు ఏమైతే ఉన్నాయో, మోషే ధర్మశాస్త్రంలోని ఆజ్ఞలు ఏమైతే ఉన్నాయో ఆ ఆజ్ఞలను విస్మరించకుండా అవి నీ హృదయంలో ఉంచుకున్నట్టయితే ఉంటుంది, నువ్వు పాపం చేయకుండా పవిత్రునిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇవన్నీ పక్కకు పెట్టేసి నాకు ఈ లోకమే అవసరం, ఈ లోకమే నాకు కావాలి, పాపపు లోకమే నాకు కావాలి, ఈ 70 సంవత్సరాల జీవితమే నాకు కావాలి, దీంట్లోనే సుఖం ఉన్నది, ఇదే శాశ్వతమని అనుకున్నవాడు జీవం నుంచి కొట్టివేయబడతాడు, దేవుని నుంచి దూరం అవుతాడు, దేశ దిమ్మరవుతాడు, పతనమైపోతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాడికి భవిష్యత్తు లేదు, వానికి నిత్య జీవం లేదు. కనుక తమ హృదయంలో మంచిని ఉంచుకుంటే మంచి పనులు, మంచి అవకాశం దేవుడిస్తాడు. నీ కనులకు మంచి వెలుగునిస్తాడు. ఎల్లప్పుడూ స్థిరంగా దేవుని యొక్క ఆలయంలో దేవునితో ఉండే గొప్ప అవకాశాన్ని దేవుడిస్తాడు. లేకుంటే చేతులు దేవుడు వదిలిపెట్టేస్తాడు. అప్పుడు నీ బ్రతుకు అయోమయమైన స్థితిగతి, అంధకారంలో చీకట్లో వెళ్ళి నరకంలో నరకానికి పాత్రను అయిపోతావు, జీవవృక్షానికి అనర్హుడుగా ఉంటావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటు వాక్యం దేవుడు దీవించుగాక. ఈ మాటల ప్రకారం మీరు జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట కోరుతూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు లేని స్తుతులు స్తోత్రం చెల్లించిన తండ్రి, నాలో ఉంచిన ప్రతి మాటని పిల్లలకు చెప్పాను నాయన. వాటి ప్రకారంగా నీ పిల్లలు జీవించి నీ కృపకు పాత్రులయ్యే విధంగా చేయమని మా ప్రభును మీ ప్రియకుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము తలలో ఉంచిన ప్రతి కుమారుని మీదను, ప్రతి కుమార్తె మీదను, నా మీదను, నా కుటుంబం మీదను, సమస్త పరిశుద్ధులందరి మీదను ఉండునుగాక. ఆమేన్.
అయిపోయిందా?